అందరికీ నమస్కారం. పద్య సంపద శీర్షిక ద్వారా మనకు ప్రాచీన కావ్యాల నుండి పద్యరత్నాలను అందిస్తున్నారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. వారు ఈరోజు ఒక పద్యరత్నాన్ని అందించడానికి మీ ముందుకు వచ్చారు. వారికి స్వాగతం.
నమస్తే. మహాభారతం అనగానే తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అని ఒక నానుడి. ఎవరి వ్యాఖ్యానం వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ దానికి భారతం చాలా అనేక రకాలైనటువంటి విషయాలు చెప్పేటువంటి ఒక మహాగ్రంథం. కావ్యం అనొచ్చు, పురాణం అనొచ్చు, ఇతిహాసం అనొచ్చు. ఇలా దానికి సంబంధించి అవతారికలో ఒక అద్భుతమైనటువంటి పద్యం. ఆ పద్యంతో చూద్దాం. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని, అధ్యాత్మ విధులు వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతి శాస్త్రంబని, కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహమని, ఐతిహాసికులు ఇతిహాసమనియు, పరమ పౌరాణికులు బహుపురాణ సముచ్చయంబని మహిగొని ఆడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడాది ముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరుగుచుండజేసే భారతం. మహాభారతాన్ని సరే ఆ గీత పద్యంలో చెప్పింది ఒకటే. ఆయన వేదతత్వవేది, వేదవ్యాసుడు, ఆదిముని, పరాశరాత్మజుడు, పరాశరుని కుమారుడు, పరాశర మహర్షి కుమారుడు, అందుకే పారాశరుడు అని కూడా అంటారు. విష్ణు సన్నిభుడు, సాక్షాత్తు విష్ణువుతో సమానము అని, విశ్వజనీనమై పరుగుతుండజేసే భారతము. ఈ రకంగా భారతాన్ని ఈ లోకానికి అందించాడు. ఇది గీత పద్యంలో ఉన్న సారాంశం. పై సీజన్లో 8 పాదాల్లో కూడా 8 విశేషాలు చెప్పారు. ఏమిటి చెప్పారు దీంట్లో? ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం అన్నారు. ధర్మాన్ని తెలిసినటువంటి వాళ్ళు, ధర్మ తత్వశాస్త్రం తెలిసినటువంటి, ఇది భారతం అంటే అది వేరే ఏం కాదయ్యా, అచ్చగా ధర్మశాస్త్రము. అధ్యాత్మ విధులు వేదాంతం అన్నారు.
అలాగే ఆధ్యాత్మికులు ఎక్కడైనా ప్రసంగాలు చేసినప్పుడు ఆధ్యాత్మిక ప్రసంగాల్లో దాంట్లో ఉన్న వేదాంతాన్ని కూడా చెబుతున్నారు. నీతి విచక్షణలు నీతి శాస్త్రం అని చెబుతున్నారు. ఇందులో అనేకమైనటువంటి నీతులు సంబంధించినటువంటి నీతులకు సంబంధించిన కథలు, నీతులను తెలియజేసే కథలు అనేకం ఉన్నాయి. దాని విషయం ఆయన ముందు ఒక చోట చెప్పారు. అసలు నన్నయ్య గారు ఈ కావ్యాన్ని, ఈ మహాభారత గ్రంథాన్ని రాయటం మొదలుపెట్టినప్పుడు అవతారికలోనే ఏ రకమైనటువంటి నియమాలతోటి దీన్ని రాస్తున్నాడో ఒక మాట చెప్పాడు. సారమతింగవీంద్రులు ప్రసన్న కథా కలితార్థయుక్తిలో నారసి మేలునానితరుల అక్షరమ్యతనాదరింప నానా రుచిరార్థ సూక్తి నిధి నన్నయ భట్టు తెనుంగునన్ మహాభారత సంహితారచన బంధురుడై జగద్ధితంబుగన్. ఇందులో ఒక మూడు లక్షణాలు ప్రధానంగా చెప్పారు ఆయనే స్వయంగా. అందులో ఒకటి ప్రసన్న కథా కలితార్థ యుక్తి. ఈ కలిత అనే పదానికి కవిత అనే ఇంకొక పాఠాంతరం కూడా ఉంది. ప్రసన్న కథా కవితార్థయుక్తి అవుతున్నప్పుడు అది ఇలా ప్రసన్న కథలతో కూడినది ఒకటి. రెండవది అక్షర రమ్యత. మూడవది నానా రుచిరార్థ సూక్తి నిధి. ఈ నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము దీంట్లో ఈ కావ్యంలో, ఈ భారతంలో కనిపిస్తుంది అని చెప్పడానికి అనేక ఉదాహరణలు మనం చెప్పచ్చు. ఇక్కడ దానికే నీతి శాస్త్రజ్ఞులు నీతి శాస్త్రం అని అన్నారు, కవి వృషభులు మహాకావ్యం అని, కవిశ్రేష్ఠులు అయినటువంటి వాళ్ళు దీన్ని మహాకావ్యము అన్నారు. కావ్య లక్షణాలు అన్నీ ఉన్నాయి దీంట్లో. ఉదాహరణకి ఏ పర్వం ఆ పర్వమే ఒక్కొక్కప్పుడు కావ్యంలాగా అనిపిస్తుంది. ఒక విరాట పర్వం చూస్తే అది ఒక అద్భుతమైన కావ్యంలాగా అనిపిస్తుంది. ఇలా లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహం అన్నారు. లక్షణ శాస్త్రం నిజానికి అంతకుముందు మనకు తెలుగు లేదు, ఒకవేళ ఉన్నా అరకొరగా ఉంది. అటువంటి దశలో ఈ కావ్యం వచ్చింది, ఈ మహాగ్రంథం వచ్చింది. అందువల్ల ఇది తర్వాత తరానికి మేలుబంతిలాగా అక్కడ ఉదాహరణ ప్రాయంగా చెప్పడానికి వీలైందిగా ఉంది. చాలా లక్ష్యాలకి, లక్షణాలకి మనం భారతాన్నే చెప్పాల్సి వస్తుంది. ఉదాహరణకు ఒక నిఘంటువు తయారైనా, అలంకార శాస్త్రం తయారైనా, ఛందశాస్త్రం తయారైనా, ఇదిగో వీళ్ళు ఇట్లా వాడారు, ఇది ప్రాసలు యతులు అని చెప్పడానికి ప్రతిదీ కూడా మనం కవిత్రయాన్నే ఉదాహరించాల్సి వస్తుంది.
భారతాన్నే, అందులో ఉన్న లక్షణాలనే మనం ఉదాహరించాం. కాబట్టి లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహం అని చెప్పారు. ఐతిహాసికులు ఇతిహాసం అన్నారు. దీన్ని చరిత్ర అని కూడా చెప్పారు. ఎందుకంటే ఇది జరిగింది, జరిగిన కథ అని కదా. అందుచేత దీనికి తగ్గట్టు భారతంలో ఇప్పటికీ మనకు భారతదేశంలో అనేక చోట్ల భారతం జరిగిన ఆనవాళ్ళు అని చెప్పేసి ఏదో తవ్వకాల్లో బయటకు వచ్చినాయని చూపిస్తూనే ఉన్నారు ఇప్పటికీ. కాబట్టి ఇది ఐతిహాసికులంతా కూడా చరిత్రకారులు దీని చరిత్ర అని చెప్పాడు. పరమ పౌరాణికులు పురాణ సముచ్చయము, పురాణాలు చెప్పేటువంటి వాళ్ళు అనేక పురాణాలకి ఇది పురాణాలతో కూడినది అని బహు పురాణ సముచ్చయం. అనేక పురాణ కథలు దీంట్లో కథలుగా మారిపోయినాయి. చాలా కథలు వచ్చినాయి. ఆ కథలన్నీ కూడా ఏదో పురాణంలో నుంచి తీసుకుంది. కాబట్టి బహు పురాణ సముచ్చయం అని మహి కొనియాడుతుండా, ఈ రకంగా లోకంలో కొనియాడుతూ ఉండగా మహాభారతాన్ని వేదవ్యాసుడు రాశాడు. కాబట్టి దీంట్లో అందుకే సంస్కృతంలో కూడా ఒకటి ఉన్నది, ఇందులో ఉన్నదే అంతటా ఉంది అని చెప్పి, అంతటా ఉన్నదే ఇందులోనే ఉంది, ఇందులో ఉన్నదే అంతటా ఉన్నదే, ఇంకా ఇందులో లేనిది ఇంకెక్కడా లేదు అని. ఇలా మహాభారతం అనేక రకాలైనటువంటి లక్షణాలకి, అనేక రకాలైనటువంటి తత్వాలకు, శాస్త్రాలకు ఉదాహరణప్రాయంగా నిలిచినటువంటి గ్రంథంగా మనం భారతాన్ని చూస్తాం. ఆ విషయాన్ని ఆయన స్పష్టంగా ఆది పర్వంలో మొదలుపెట్టేటప్పుడే అవతారికలో ఈ విషయాన్ని చెప్పారు. ఇంకొకసారి చూసి ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం అని, ధర్మతత్వజ్ఞులు ధర్మాన్ని తెలిసినటువంటి వాడు ఇది ధర్మశాస్త్రమైనా దీంట్లో చాలా ధర్మాలు ఉన్నాయి. అధ్యాత్మ విధులు వేదాంతమనియు, ఆధ్యాత్మిక ప్రసంగాలు చేసేటువంటి వాళ్ళకి దీనికి సంబంధించినటువంటి దీంట్లో చాలా ఉన్నాయి. ఉదాహరణకు భగవద్గీత లాంటివి చాలా ఉన్నాయి దాంట్లో కదా, యోగశాస్త్రాన్ని చెప్పాడు. నీతి విచక్షణులు నీతి శాస్త్రం అని, నీతి విచక్షణులు అయితే దీనిలో ఉన్నటువంటి నీతికి సంబంధించినటువంటి అనేక కథలను ఉటంకిస్తూ ఉంటారు. అందువల్ల ఇది నీతి శాస్త్రము అని కూడా. కవి పురుషభులు మహాకావ్యమని, కవి శ్రేష్ఠులు దీన్ని మహాకావ్యం అన్నారు. కారణం ఏంటంటే కావ్యానికి ఉండాల్సిన లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహమని, లాక్షణికులు లక్షణ శాస్త్రం తెలిసినటువంటి వాళ్ళు కూడా ఇందులో ఇది పూర్తిగా సర్వలక్ష్యాలు సర్వలక్షణాలు కలిగినాయని సర్వ లక్ష్యాలు చూపిస్తున్నారు. దీంట్లో నుంచి ఉదాహరణలు కూడా చూపిస్తున్నారు. లక్ష్య లక్షణ సంబంధంగా ఉంది. ఐతిహాసికులు ఇతిహాసమని చరిత్రకారులు దీన్ని చరిత్ర అంటున్నారు. పరమ పౌరాణికులు బహు పురాణ సముచ్చయం అని అనేక పురాణాల కలయికే భారతం అన్నట్టుగా పౌరాణికులు చెబుతున్నారు. అని మహి కొని ఆడుతుండా ఈ రకంగా ఈ భారతాన్ని స్తుతిస్తూ ఉన్నారు. ఆ విధంగా దీన్ని వేదవ్యాసుడు తీర్చిదిద్దాడు. దాన్నే నన్నయాది కవిత్రయం చక్కగా తెలియజేశారు. సారాంశం. స్వస్తి.
వరకు పద్యరత్నాన్ని అందించిన శ్రీ రత్నశర్మ గారికి ధన్యవాదాలు.